పోలీసు అధికారులను హెచ్చరించారు హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి. karimnagarలో బీఆర్ఎస్ కార్యకర్తల సమావేశంలో పోలీసులపై తీవ్రంగా విరుచుకుపడ్డారు ఎమ్మెల్యే. తమ కార్యకర్తలపై తప్పుడు కేసులు పెట్టి వేధిస్తున్నారని, తమ ప్రభుత్వం వచ్చాక మిత్తితో సహా వసూలు చేస్తామన్నారు. డీజీపీ, సీపీ, ఇతర పోలీసు అధికారులను ఉద్దేశించి హెచ్చరికలు చేశారు. అధికారం పోయాక వారు కూడా జైలుకెళ్లే రోజులు వస్తాయన్నారు. కార్యకర్తలెవరూ అధైర్యపడవద్దని, అండగా తామున్నామని భరోసా ఇచ్చారు.
ఇవాళ మీకు పోలీసు వాళ్ళు కొంచెం ఇబ్బంది పెడుతున్న సబ్జెక్ట్ మాకు కూడా తెలుసు, కానీ వీళ్ళతో ఏం అయ్యేది లేదు, పీకేది ఏం లేదు. మళ్ళా మేము వచ్చిన తర్వాత బిడ్డ మిత్తితో సహా వసూలు చేస్తాం, జాగ్రత్తగా ఉండుర్రి. జిల్లాలో ఉన్న పోలీసు వాళ్ళకు కూడా చెప్తున్నాం, మీరు చేస్తున్న ఇష్టం ఉన్నట్టు మీరు కేసులు పెట్టి ఇబ్బంది పెడతా ఉన్నారు, తస్మాత్ జాగ్రత్తగా ఉండుర్రా బిడ్డ. రేపు మళ్ళా మేము ప్రభుత్వం వచ్చినాక మిత్తితో సహా వసూలు చేస్తాం, మీకు గుర్తుపెట్టుకోరు. ఎవరు వదిలిపెట్టాం, అది కానిస్టేబుల్ కావచ్చు, అది డీజీపీ కావచ్చు, సీపీ కావచ్చు, ఏసీపీ కావచ్చు, సిఐ కావచ్చు, తస్మాత్ జాగ్రత్తగా ఉండుర్రి. మీరు భయపెట్టిస్తే ఎవరు భయపడేటోడు లేడు. మేము అన్యాయం చేసేటోడు మూరం కాదు. అన్యాయంగా కేసులు పెట్టి కార్యకర్తలను ఇబ్బంది పెడతా ఉన్నారు. బిడ్డ మళ్ళా మీరు కూడా జైలు పోయే రోజు వస్తుంది, రాసి పెట్టుకోరు, ఇది జాగ్రత్తగా ఉండుర్రి అని చెప్పి సందర్భంగా పోలీసులకు కూడా ఈ వేదిక ద్వారా హెచ్చరిస్తా ఉన్నా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ.